అందరికీ నమస్కారం. ఈరోజు దేవుడు ఏ రూపంలో ఉంటాడనే ఒక చిన్న కథ చెప్పుకుందాం. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో సీతయ్య అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి దైవభక్తి చాలా ఎక్కువ. చిన్నప్పటి నుండి కూడా రోజు పూజలు చేసేవాడు, గుడికి వెళ్ళేవాడు, అన్నీ చేసేవాడు. అయితే రాను రాను ఏమైంది, పెద్దగైనా కొద్దీ ఏ పనైనా కూడా దేవుడే చేస్తాడు, ఇది దేవుని వల్లనే అయింది, అది దేవుని వల్లనే అయిందని దైవభక్తి చాలా ఎక్కువైంది అన్నట్టు. ఇలానే ఒక కొంచెం పెద్దగా అవుతాడు, పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు, అంతా ఫ్యామిలీ సెటిల్ అవుతుంది. వాళ్ళదొక చిన్న ఊరు అన్నట్టు. అయితే ఒకరోజు ఏమవుతుంది, వాళ్ళ ఊర్లో ఉన్న నది వర్షాకాలంలో పొంగుతుంటుంది. పొంగుతుంటే అప్పుడు ఏం చేస్తారు, అందరికీ గవర్నమెంటు హెచ్చరికలు చేస్తుంది, ఈ ఊరికి పక్కన ఉన్న నది పొంగుతున్నది కాబట్టి ఆ నీళ్ళు ఇక్కడికి వస్తాయి, మీరందరూ ఇల్లు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి, అక్కడ పునరావాస శిబిరాలు పెట్టాము, అక్కడ ఉండండి అని చెప్తారు. అయితే ఈ సీతయ్యకు కూడా చెప్తారు అన్నట్టు, వాళ్ళ భార్య వాళ్ళు కూడా వింటారు. విన్న తర్వాత అన్న వాళ్ళు అంటారు, పోదాం మనం కూడా వరద వస్తున్నదట ఈ ఊర్లో, అందుకనే మనం కూడా ఆ పునరావాస కేంద్రానికి పోదాము, ఇక్కడ వద్దు, ఇంట్లో ఉంటే మునిగిపోతాము అని అంటారు అన్నట్టు. అయితే ఈ దైవభక్తి ఏమైంది, సీతయ్యకు చాలా ఎక్కువైపోయింది. అన్నిటికీ దేవుడే ఉన్నాడు, దేవుడే రక్షిస్తాడు, నమ్ముకోవడం మంచిదే, నమ్మకం మంచిదే, కానీ మూఢనమ్మకం ఉంటేనే ఇబ్బంది అవుతుంది. అయితే ఈ భార్య వాళ్ళు వేరే ఊరికి వెళ్ళిపోదాం అక్కడ పునరావాస కేంద్రానికి అని చెప్పగానే ఇతను అంటాడు, వద్దు వద్దు, ఎందుకు మనం చిన్నప్పటి నుండి దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, అందుకని చెప్పేసి మనం ఇక్కడే ఉందాం, దేవుడు కాపాడతాడు మనను అని అంటాడు. అయితే సరే నువ్వు ఎంతకు చెప్తే వింటలేవు, మేమా ఏం చేయలేము, మేము వెళ్ళిపోతామని వాళ్ళ భార్య పిల్లలందరూ వెళ్ళిపోయి ఆ పునరావాస కేంద్రానికి పోతారు. ఇంకా ఏమైతే తెల్లారేసరికి వరద ఇంకా ఎక్కువ వస్తుంది, ఇళ్లల్లో కూడా మునుగుతుంది అన్నట్టు. అప్పుడు మళ్ళీ అధికారులు వస్తారు, పడవలలో వచ్చి అందరినీ ఖాళీ చేయిస్తుంటారు, ఎవరు మునిగిపోకుండా ఖాళీ చేయిద్దాం. ఖాళీ చేయించుకుంటూ ఇతన్ని కూడా వీళ్ళ ఇంట్లో చూసి రమ్మంటే ఇతను రాడు, దేవుడు వస్తాడు, నేను రాను, నేను మా ఇంట్లోనే ఉంటా, దేవుడు వచ్చి నన్ను కాపాడతాడు, నేను ఎందుకంటే చిన్నప్పటి నుండి కూడా నేను దేవుణ్ణే పూజ చేసే కదా, అందుకని చెప్పేసి నేను రాను అని చెప్తాడు. సరే చెప్తే విననాళ్ళకి ఏం చేస్తారు అధికారులు, మిగతా వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళిపోతాడు. ఈ సీతయ్య వాళ్ళ ఇల్లు అంతా నిండిపోతుంది. నిండిపోతే ఏం చేస్తాడు, ఇంటి పైన కూర్చుంటాడు. పైన కూర్చుంటే మళ్ళీ తెల్లారిన తర్వాత ఇంకా వరద ఎక్కువైందని అధికారులు పడవలలో కూడా వస్తారు. వచ్చి ఇంటి మీద కూర్చున్న అతన్ని కూడా రా తీసుకుపోతామంటే నేను అస్సలు రాను అంటాడు. అస్సలు రానంటే వాళ్ళు ఏం చేస్తారు, ఇల్లు కొంచెం ఎత్తు ఉంటుంది, అతను వీళ్ళకి అందడు, సరేనిగా వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ ఏమవుతుంది, ఇంకా వరద ఎక్కువ వస్తుంది. అప్పుడు ఏం చేస్తాడు సీతయ్య, ఇంటి నుంచి ఇంటి పక్కన తాడి చెట్టు ఉంటే ఆ తాడి చెట్టు ఎక్కుతాడు. అక్కడ దాకైతే వరద రాదు కదా అని తన ఉద్దేశం, అప్పటి వరకు దేవుడు వస్తాడు ఇట్లా కాపాడతాడని. అయితే ఇంకా వరద ఎక్కువ అయిందని చెప్పేసి ఏం చేస్తుంది గవర్నమెంటు, హెలికాప్టర్లతో కూడా వెతుకుతుంటారు, ఎవరన్నా తప్పిపోయి గిట్ట నీళ్ళల్లో ఉంటే వాళ్ళని రక్షించాలి కదా, ప్రభుత్వం పాపం వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారన్నట్టు. అందుకని చెప్పేసి హెలికాప్టర్ వచ్చి మొత్తం వెతుకుతుంటుంది. వెతుకుతుంటే ఈ తాడి చెట్టు మీద ఇతను కనిపిస్తాడు.
కనిపిస్తే వాళ్ళు ఏం చేస్తారు, హెలికాప్టర్ నుండి తాడు వేస్తారు పట్టుకోమని. కానీ ఈ సీతయ్య లేదు లేదు దేవుడే వస్తాడు, నేను పట్టుకొని తాడును అని చెప్పేసి ఆ తాడును కూడా పట్టుకోడు. వాళ్ళు హెలికాప్టర్ల పైన ఉంటుంది కదా, కింద అందరూ కనిపించదు, చిన్నగా కనిపిస్తుంటుంది. మనుషులు ఉన్నారా లేదా కూడా వాళ్ళకి తెలియదు. ఎవరైనా ఉంటే ఇట్లా చెయ్యి ఊపితే వాళ్ళు రక్షిస్తారు. ఇతను ఆ ప్రయత్నం కూడా చేయడు. అయితే వాళ్ళు కాసేపు అటు ఇటు తిరిగి హెలికాప్టర్ ఎవరు లేరు అనుకొని వెళ్ళిపోతారు. ఇంకా వరద ఉధృతి ఎక్కువ అయింది, ఆ తాటి చెట్టు కూడా కూలిపోయింది. కూలిపోయి సీతయ్య నీళ్ళలో కొట్టుకపోయి ప్రాణం పోయింది. ప్రాణం పోగానే అప్పుడు ఏమవుతుంది, అతను డైరెక్ట్ స్వర్గానికి పోయినాడు. స్వర్గానికి పోయి దేవుని ముందర నిలిచి నిలబట్టబడ్డాడు. అప్పుడు దేవుణ్ణి చూసిన తర్వాత ఈ సీతయ్యకు విపరీతమైన కోపం వచ్చింది. ఎందుకంటే చిన్నప్పటి నుండి కూడా పూజ చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు, దేవునికి నైవేద్యాలు పెడుతున్నాడు, ఎంతో నమ్ముకున్నాడు. కానీ దేవుడు తనకు హెల్ప్ చేయలేదు, తనను రక్షించలేదని చాలా కోపం వచ్చింది. దేవుడు ఇతను చూస్తూనే ఉంటాడు. అయితే అప్పుడు ఇతను కోపంగా అంటాడు అన్నట్టు, ఎందుకు అట్లా చూస్తున్నావు నన్ను, నువ్వు అసలు నిన్ను ఇంత పూజ చేసినందుకు నన్ను అసలు రక్షించనే లేదు నువ్వు అని అంటాడు. అప్పుడు దేవుడికి చాలా కోపం వస్తు నవ్వస్తుంది ఇతని కోపం చూసి. ఎందుకంటే ఎందుకు నవ్వుతున్నావు నన్ను చూసి అంటాడు. మరి కాదా, నీ అమాయకత్వానికి నాకు నవ్వు రాకుంటే ఏమవుతుంది, ఎందుకంటే మీ ఇల్లు మునుగుతున్నప్పుడు ఆఫీసర్ రూపంలో వచ్చింది నేనే, నిన్ను ఇల్లు ఖాళీ చేయమని చెప్తే నువ్వు వినలేదు, దేవుడే వస్తాడని చెప్పావు. మళ్ళీ తెల్లారి పడవ రూపంలో వచ్చింది కూడా నేనే, ఖాళీ చేయమని చెప్పానా లేదా నీకు, ఆఫీసర్ చెప్పాడా లేదా నీకు? అవును చెప్పాడు. మరి నువ్వు ఖాళీ చేసావా? చేయలేదు. మరి తెల్లారి నువ్వు ఇంటి మీద ఉన్నప్పుడు వచ్చా కదా నేను, అప్పుడు కూడా నీకు చెప్తే నువ్వు వినలేదు. తర్వాత నేను హెలికాప్టర్ కూడా తీసుకొని వచ్చా నీకోసమని, తాడు వేస్తే కూడా నువ్వు పట్టుకోలేదు. మరి నేనేం చేయాలి చెప్పు, అందుకనే నిన్ను చూస్తే నాకు నవ్వస్తున్నది అని అంటాడు అన్నట్టు. అంటే హెలికాప్టర్ రూపంలో వచ్చింది కూడా నువ్వేనా, పడవ రూపంలో వచ్చింది కూడా నువ్వేనా అంటే, అవును నేనే వచ్చాను, పడవ రూపంలో నేనే వచ్చా, అధికార రూపంలో నేనే వచ్చా, హెలికాప్టర్ రూపంలో కూడా నేనే వచ్చా. నిన్ను రక్షిద్దామని నేను ఎంత ప్రయత్నం చేసినా నువ్వు అసలు తాడు కూడా పట్టుకోలేదు, హెలికాప్టర్ తాడు. నేనేం చేయాలి చెప్పు, ఎన్ని ప్రయత్నం చేసినా నువ్వు వినకుంటే అని అంటాడు. అప్పుడు ఈ సీతయ్యకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అవునా నువ్వు ఇట్లా వచ్చావంటే, అవును మరి నేను డైరెక్ట్ వచ్చినా కూడా దేవుని రూపంలో వచ్చాను అనుకో, శంఖచక్రాలతో వస్తే నువ్వు నన్ను గుర్తిస్తావా, పగటి వేషగాడు అనుకుంటావు. అందుకని చెప్పేసి నేను అధికారుల రూపంలో వచ్చి నీకు సాయం చేద్దాం అనుకున్నా, ఎన్నో రకాలు చెప్పి చూసినా కూడా నువ్వు నా మాట వినలేదు, నేనేం చేయాలి అని అంటాడు. అప్పుడు చాలా ఆశ్చర్యపడతాడు అన్నట్టు సీతయ్య. అవునా దేవుడు ఇట్లానే వస్తాడనుకున్నా నేను, ఇట్లా కూడా వస్తాడంటే అవును అని అప్పుడు దేవుడు చెప్తాడు. ఎప్పుడైనా కూడా నేను శంఖచక్రాలతో రాను, ఒకవేళ వచ్చినా కూడా మీరు నన్ను గుర్తించలేరు, చూడలేరు. అందుకని చెప్పి నేను వేరే ఒక మనిషి రూపంలోనో ఏదో ఒక రూపంలో వచ్చి మిమ్మల్ని కాపాడుతా, అంతే. నీకు ఎన్నో రకాల సహాయం చేద్దాం అనుకున్నా నువ్వు వినలేదు, నేనేం చేయాలి అని చెప్తాడు. చూసారా పిల్లలు, దేవుడు ఎప్పుడైనా మానవుల రూపంలోనే ఉంటాడు. మనం ఎదుటి వారికి సాయం చేస్తే దేవుడు కూడా మనకు ఏదో ఒక రూపంలో సాయం చేస్తారు. అట్లా మనుషులు మనుషులకే సాయం చేసుకోవాలి. దేవుడు నిజంగా వచ్చినా కూడా మనం గుర్తుపడతామా? పగటి వేషపాళ్ళు అనుకుంటాం కదా. అందుకని చెప్పేసి ఎప్పుడు ఇతరులకు సహాయం చేస్తూ ఎవరైనా చెప్పిన మంచి మాటలు కూడా మనం వింటూ ఉండాలి. మూర్ఖత్వంగా పోకూడదు. నమ్మకం ఉండాలి మనకి ఏదైనా, కానీ అది మూఢనమ్మకం కాకూడదు. అంతే కదా. బాగుంది కదా కథ. Thank you.